అయ్యో నాకు అనుకుంటున్నారా అండి? నాకైతే మీకెందుకు చెప్తానండి, నాకు ఎప్పుడు దాహం అయితే అప్పుడే తాగుతానండి. నాకు కాదండి, నా మొక్కలకండి, నా మొక్కలకి. మరి నా మొక్కలకు నేనే కదండి పోయాలి వాటరు. నారు పోసిన వారు నీరు పోయాలంటారు కదండి. మరి నేను పెట్టాను చెట్లకి, చెట్లకి వాటర్ లేకపోతే ఉండవు కదండి. మరి నాకైతే దాహం వేసినప్పుడు నేను తాగుతాను, మరి మొక్కలకి నేనే కదా పోయాలి. అయితే రండి పోద్దాం, నేను ఎలా పోస్తున్నానో మీరు చూడండి. ఇదిగో చూడండి, ఫస్ట్ మీరు ఫస్ట్ పెట్టినప్పుడు చిన్నగా ఉండేనండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇంకొక చెట్టు ఉండే, ఇది పెరిగిందని తీసిన. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక మధ్యలో ఒక చెట్టు ఉండే, ఇది ఇంత పెద్దగా అయింది కదా, అందుకోసమని మళ్ళీ ఒకటి తీసేసా. తీసేసి వేరే కాడ పెట్టిన. చూడండి ఎంత పెద్దగా అయినాయో, త్వరగా పెరిగినాయండి వాటర్లో. చాలా గ్రీన్గా భలే ఉన్నాయండి. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. ఎలాగో నేను వాటర్ పోసుకుంటున్నా చెట్లకని మీకు కూడా చూపిద్దామని అండి చూపిస్తున్నా అంతే. ఎప్పుడు మనీ ప్లాంట్ అయినా అనకండి, నేను చేసే పని చూపిస్తున్నాను అంతే. మీకు చెట్లు ఎంత అందంగా ఉన్నాయా అనేది కూడా మీరు చెప్పండి. ఒకసారి నా మొత్తం చెట్లు చూపిస్తానండి మీకు. ఇలా పని చేస్తూ అండి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి, నాకైతే అనిపిస్తుంది అండి. ఇంకా చెట్లు పెంచే వాళ్ళకి అందరికీ ఇలాగే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కావచ్చు అనుకుంటున్నా. అది పెంచితేనే వాటి గురించి తెలుస్తుంది. చూడండి పెరిగింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి, నాకు అలా అనిపిస్తుంది హ్యాపీగా మీతో పంచుకుందామని మీతో మాట్లాడుతూ ఇలా వాటర్ పోసుకుంటున్నా అంతే. చూడండి ఒక బాటిల్ అయిపోయింది. ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి కదా అండి, ఎండలు కొట్టడం వల్ల కంపల్సరీ 2 బాటిళ్ళు పడుతున్నాయి. లేదా అంటే వర్షాలు పడితే అంత అవసరం పడదు, వారానికి ఒకసారి కూడా పట్టవు, 10 రోజులకు ఒకసారి పడతాయి కావచ్చు. ఇప్పుడైతే డే బై డే వాటర్ పోయాల్సి వస్తుందండి. ఇంకొంచెం వాటర్ తెచ్చుకుంటా. ఎప్పుడు మనీ ప్లాంటే చెప్తున్నది, ఏం పని లేదు మాకు అని అనుకోకండి. అంతే, ఏదో నా హ్యాపీనెస్ మీతో పంచుకుంటున్నా.
చూడండి ఒకసారి మొత్తం చూడండి నా చెట్లు ఎంత గ్రీన్ అంటే అదేనండి ఎండిపోయిన ఆకులండి. మీరు కూడా వాడి చూడండి, మొక్కలు చాలా గ్రీన్గా ఉంటాయండి. ఎండిపోయిన ఆకులు లేకపోతే అది ఎప్సమ్ సాల్ట్ అండి. ఎప్సమ్ సాల్ట్ అన్నా లేకపోతే సీవీడ్ అన్నా, ఈ రెండు ఈ మూడిట్లో ఏది వాడుకున్నా చెట్లు చాలా గ్రీన్గా ఉంటాయి. ఎంత అందంగా ఉన్నాయో చూసుకోండి మీరు. మొత్తం ఇక్కడ నుండి మొత్తం చూడండి. చాలా మొక్కలు ఉండేనండి, అసలు మనకు తెలియనే తెలియదు. ఆ పేను ఏంటంటే మినీ బాక్స్ అంటారు దాన్ని, వైట్ కలర్లో ఉంటుందండి. చెట్టు మొత్తం మాయం. నా అయితే ఎన్ని మొక్కలు ఎండిపోయినాయో. అందుకోసమనే ఈసారన్నా కేర్ తీసుకుందామని జాగ్రత్తగా ఎప్పటికప్పుడు చెట్లని చూస్తూ ఉంటా. ఇదండి ఒక్క మొక్క తెచ్చుకుంటేనండి 4-5 మొక్కలు అయినాయి. మళ్ళీ ఇక్కడ పిలకలు వచ్చినాయి చూడండి. ఇలా మనము ఎప్పుడైనా అండి ఒక్క చెట్టుని ఎన్నో చెట్లను తయారు చేసుకుంటాం కదా అండి మనం. ఇదేమో పిచ్చి చెట్టు కాదండి, ఇది పొనగంటి కూర. చిన్న మండ చెక్కిన వచ్చింది. ఇది తీసుకెళ్ళి మళ్ళీ పైన కుండీలో పెట్టుకోవాలి. ఇంకా చాలా ఉందండి, ఇంకా నేను ఏదో కొంచెం ఉంది కాబట్టి చూపిస్తున్నా. ఇంకా కుండీలకు అన్నిటికీ కలర్స్ వేసుకోవాలండి. అన్నీ బ్లాక్ కుండీలు ఉన్నాయి, అస్సలు బాగా చూడ్డానికి బాగలేదు. ఏదో నేను పని చేసుకుంటున్నా కాబట్టి మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నా. ఈ స్టాండ్లు అండి నేనే తయారు చేశాను. ఇదిగో మొన్న పెట్టుకున్నా కదండి పెంటాస్, పూలు వచ్చినాయండి. కొంచెమే ఎండ వస్తుందండి, కొన్ని రోజులు బాగానే ఉంటాయి, తర్వాత పురుగు వస్తుంది. ఇదిగో ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది. ఇది కొంచెం, ఇదేమో చైనీ బుషి అండి. చాలా స్మెల్ అండి, ఎంత స్మెల్ అంటే సెంటే. ఇది ఇప్పుడు విచ్చుకుంటాయండి, సాయంత్రం అయింది, విచ్చుకుంటాయి. చాలా గుత్తులు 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 వస్తాయండి. కొంచెం ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగో ఇటు కూడా చూడండి, ఇది చూడండి ఎంత బాగుందండి. దీనికి పువ్వులు వస్తాయండి. కానీ ఒకటి చెప్పాలండి, నిజమండి, పచ్చి నిజమండి. నేను చెట్లు పెంచుకుంటే మా వారు తిడతాడండి, ఎన్ని పెట్టుకుంటావు ఒకటి సరిపోదా అంటాడు. కానీ ఇది మొత్తం పెట్టుకోవాలని ఉంది. మెల్లమెల్లగా ఒకటి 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 నింపుతున్నా. అన్నీ ఒకసారి తెస్తే ఇంకా కోపం వస్తుంది. కోపం రాకుండా తనకు తెలియకుండా ఒక మొక్క ఒక మొక్క ఒక మొక్క మొత్తం పెంచేసిన. అప్పుడు ఇప్పుడు యూట్యూబ్ కోసం అని చెప్తున్నా, యూట్యూబ్లో చూపించాలి కదండి మొక్కలు అని చెప్పేస్తున్నా. కామ్గా అయిపోయిండు అంతే కదా. ఏదో ఒకటి మనకి ఇష్టం ఉంటే మనం ఏదో ఒకటి చెప్పేసేయాలి అంతే. చూడండి, ఇది పూలు వస్తుందండి. ఇదండి రబ్బర్ ప్లాంట్ అండి. ఇది బయట పెడతా చూడండి, ఇది రబ్బర్ ప్లాంట్ అండి. అదేనండి ఎండిపోయిన ఆకులతో వాటర్ ఇస్తే అనండి. చూడండి ఎంత పెద్ద లీవ్స్ అండి, ఎంత బాగుందండి. అసలు చెట్లు ఇష్టం ఉంటేనండి ఏదో ఒక కుండీలో పెంచుకుంటామండి. అదే డబ్బులుంటే మంచి కుండీలో పెట్టుకుంటే మంచిగా ఇంకా దీని లుక్ ఇంకా బాగుంటుండే. ఏదో నార్మల్గా పెట్టుకున్నాను కాబట్టి అయినా అందంగా ఉంది. చూడండి ఎంత హ్యాపీగా ఉందండి. మీకు చెప్పడం కాదండి, నిజమండి, చాలా బాగుంది కదండి. ఇది ఇక్కడ పెట్టేద్దాం. ఇది ప్యూర్ ఆక్సిజన్ ప్లాంట్ అండి, రబ్బర్ ప్లాంట్. చాలా ఇది అసలు ఇంకా రోజు ఇక్కడ కడిగినా, రోజు కడిగినా కానీ డస్ట్ బాగా వస్తుంది. క్లాత్ ఏదన్నా క్లాత్ పెట్టి ఇలా తుడవాలండి. తుడిస్తే షైనింగ్గా ఉంటుంది, చాలా షైనింగ్ అండి రబ్బర్ ప్లాంట్. ఇది కూడా పువ్వులు వస్తుందండి, చాలా పువ్వులు వస్తాయి. ఇది కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇది పెద్ద పెద్ద లీవ్స్ అండి. చిన్న దాంట్లో పెట్టుకున్నాను, ఇంకొంచెం పెద్దగా అయినాక చూపిస్తా. చాలా పెద్ద ఆకులు అండి ఇవి. ఇది ఒకసారి మొత్తం చూడండి. ఇది జర్బరస్ అండి. జర్బరస్లో రెడ్, ఒకటి ఎల్లో ఒకటి రెడ్, నీడగున్నా వస్తున్నాయి పూలు. ఇదిగో మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇది మొగ్గనే. ఇదిగో చీకటి అయిందండి కొంచెము, చూడండి. ఇది ఒకటి స్టోరీ చెప్తారండి మీకు. ఇది ఇది అండి పెద్ద చెట్టు అండి, ఇంత వెడల్పు ఉండేనండి ఈ చెట్టు. చాలా గుబురుగా ఇంతింత ఇది లావుగా వస్తుందండి. ఇది పెద్దగా ఉండే ఏమైందంటే 4 పెడదామని 4 కట్ చేశానండి. ఇది మొత్తం తీసి బయటికి 4 ఒక్కలు చేశానండి వేర్లతో సహా. చేస్తే 3 ఎండిపోయినాయి, ఒకటి మిగిలిపోయిందండి. పర్వాలేదండి, ఒకటన్ను ఉన్నది. ఆ ఒక్కటి కూడా ఎండిపోతే ఎంత బాధేస్తుండేనండి. ఇది కూడా మనము ఇండోర్ మొక్క చాలా అందంగా ఉంటుందండి. పెట్టుకునే వాళ్ళు ఇలాంటి మొక్క కొనుక్కొని పెట్టుకోవచ్చండి. ఒకసారి మొత్తం చూసేయండి ఇక. ఇదిగో ఇక్కడ ఒక చూడు, ఇది చిక్కుడు చెట్లు అండి. ఇది సాయంత్రం టైం పెట్టుకోవాలండి. చిక్కుడు చెట్లు సాయంత్రము వాటర్ తవ్వి వాటర్ పోసి చెట్టు పెట్టుకోవాలి. సాయంత్రం పెడితే నైట్ అంతా ఆ చెట్టు సెట్ చేసుకుంటుంది, పొద్దున్న కల్లా సెట్ అయిపోతుంది. ఎండ అయినా ఏం కాదు, వర్షం అయినా ఏం కాదు, ఎలాగైనా బతికేస్తుంది. మనం పొద్దున్నే పెట్టినామనుకో ఎండలా తట్టుకోదు మొక్క, వాడిపోతుంది, కోలుకోలేదు. అందుకోసమనే ఎప్పుడు ఇలాంటి చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవాలనుకుంటే సాయంత్రం పెట్టుకోవాలండి. ఈ టైంలో 5 నుంచి 6 మధ్యలో పెట్టుకోవాలండి. చాలా బాగా నాటుకుంటే ఒక్క మొక్క కూడా వేస్ట్ కాకుండా పోదు. చాలా అన్ని మొక్కలు పెరుగుతాయి, కాయలు వస్తాయి. ఓకే అండి, బాగుందా అండి? అయితే ఇవన్నీ బ్లాక్ బాగలేవండి. ఇది బ్లాక్ కదా, అంత చూడడానికి బాగాలేదు. గ్రీన్ కలర్ పెయింట్ వేసినాక చూపిద్దాం అనుకున్నాను. ఈ స్టాండ్ కూడా నేనే తయారు చేసుకున్నాను. ఇది ఈజీ అండి, తక్కువ ఖర్చులో. అయితే చెట్లు పెరిగినాయండి, మన ప్లాంట్ చెట్లు పెరిగినాయి కాబట్టి నేను వాటర్ పోస్తున్నా కదా, ఎలాగో మీకు కూడా చూపిద్దాం, మీతో మాట్లాడినట్టు ఉంటుందని. నేను మిమ్మల్ని మిస్ అయినా అనుకున్నాను. ఒక 4 days 5 days అయింది కదా అండి వీడియో తీయక. నేను మిమ్మల్ని మిస్ అవుతున్నాను ఫీల్ అయ్యి ఈ వీడియో అర్జెంటుగా మీకు చూపిద్దామని వీడియో తీసామండి. ఇదిగో చూడండి, ఎండిపోయిన ఆకులండి. ఏ చెట్టు అయినా పర్వాలేదు, ఏ చెట్టు ఆకులు ఎండిపోయినా పర్వాలేదు, తీసుకొచ్చి బకెట్లో వేసుకొని సగం వరకు వాటర్ నింపుకోవాలండి. ఈరోజు సాయంత్రం వేస్తే రేపు సాయంత్రం వాడుకోవాలి వాటరు. ఇప్పుడు ఇంతవరకు ఉంది కదండి వాటరు, ఇప్పుడు నింపుకోవాలి. ఈ నింపుకొని మొక్కలకు ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటే ఏం జరుగుతుంది అంటే పెద్ద పెద్ద ఆకులు వస్తాయండి, పెద్ద పెద్ద లీవ్స్ వస్తాయి. చూపిస్తాను చూడండి మీరు కూడా. నేను ఎక్కువ పండ్ల మొక్కలకే ఇచ్చుకుంటానండి వాటరు. పండ్ల మొక్కలకి ఇచ్చుకున్నప్పుడు చాలా షైనింగ్గా ఆకులు పెద్దగా వస్తాయండి. చూపిస్తారండి.
ఇదిగోనండి, మొన్న కొంచెం ఇచ్చాను వాటరు, ఎండిపోయిన ఆకులతోని వాటరు కొంచెమే, ఒకటే మగ్గు. చూడండి ఎంత పెద్ద లీవ్స్ వచ్చినాయి. ఇది ఎప్పుడైనా మనకు గ్రీన్గా షైనింగ్గా పెద్ద ఆకులు కావాలంటే అండి, ఎండిపోయిన ఆకులతోని నానబెట్టుకొని ఇలా మనం వాటర్ ఇస్తే చక్కగా పెద్ద పెద్ద ఆకులు వస్తాయండి. ఇప్పుడు మొన్న కట్ చేసిన అండి, అన్ని చిగుర్లు స్టార్ట్ అయినాయి. చిగుర్లతో పాటు పూత స్టార్ట్ అవుతుంది. అయితే మనం కట్ చేసినాక వెంటనే పూత వచ్చే లిక్విడ్ ఇవ్వాలి. దీనికి ఒక 8 కాయలు ఉన్నాయండి. కట్ చేసిన వెంటనే పూత స్టార్ట్ అయింది. ఇదిగో చూడండి, చాలా పూత వస్తుందండి, గుత్తులు గుత్తులు వస్తుంది. కొంచెం కేర్ తీసుకోవాలి. ఏదైనా చెట్లను మనం పెంచేటప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటేనే కాయలు కానీ ఏదైనా మనకు వస్తాయి. చూడండి ఎంత చక్కగా అనిపిస్తుందండి. ఇవైతే కోతులు తినవండి. ఇవి నిమ్మ చెట్లు, సంత్రాలు, బత్తాయిలు ఏమన్నా కోతులు వచ్చే వాళ్ళు, ఎవరికన్నా కోతులు మాకు బాగా ఉన్నాయి, కోతులు వస్తున్నాయి అనుకునే వాళ్ళు ఇలాంటి చెట్లను పెంచుకోండి. అసలు ఈ కాయనే కోసేయాయి. ఇలా చెట్టుకి ఊగుతూ ఉంటాయండి, భలే అనిపిస్తుందండి. చూడండి కనబడుతున్నాయా? ఇదిగో స్వీట్గా ఉందండి చాలా. ఇది పిల్లలండి, పిల్లలు చూస్తుంటే ఇలా భలే మనకే ఎంత ముద్దు ముద్దుగా అనిపిస్తుంది. ఇది ఎలా పెట్టుకున్నా చూడండి, ఇందులో పెట్టుకొని ఇందులో పెట్టిన అప్పుడు కొంచెం పెద్దగా ఉంటుంది కుండీ అని, అందుకోసమని నేను డబుల్ చేసుకున్నా. దీనికి ఇప్పుడు మంచి లిక్విడ్ ఇచ్చినాం అనుకో, సూపర్గా కాయలు వస్తాయండి. ఇలా పిల్లలకైతే హ్యాపీగా ఇలా ఆడుకుంటూ ఉంటారండి. కాయలు చూస్తుంటే మనకే ఏదో తెలియని ఫీలింగ్, ఎంత హ్యాపీ అనిపిస్తుంది అండి కాయలను చూస్తుంటే. ఇంకా పిల్లలు ఉంటే వాటితోనే ఆడుకుంటారు, అసలు అల్లరి చేయరు. వాళ్ళకు ఒక హ్యాపీనెస్ అండి చెట్లు ఉంటే. మీరు కూడా పెంచుకోండి, పర్యావరణాన్ని కాపాడదాం. ఓకే అండి, బాయ్.